మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. మనం ప్రస్తుతం అయితే జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో అయితే ఉన్నాం. ఇక్కడ ఈ దేవస్థానంలో ప్రత్యేకంగా అయితే మేకల గృహ అనే ఒక ఆ చారిత్రాత్మక ప్రదేశం అయితే ఉన్నది. ఈ ప్రస్తుతం అయితే మనం మేకల గృహ దగ్గర ఉన్నాం. ఈ మేకల గృహ యొక్క విశిష్టత ఏంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఒక దీన్ని చిన్న కొండ అని కూడా అంటారు. అంటే ఈ ప్రాంతం ఇప్పుడు మనం ఉన్న ప్రదేశాన్ని, ఈ మేకల గుహ ఉన్నదాన్ని చిన్న కొండ అంటారు. ఈ చిన్న కొండ దగ్గర అయితే ఒక మేకల కాపరి మేకలు కాస్తూ ఉండంగా ఆ స్వయంగా ఆ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారైతే ఒక చిన్న బాలుడి రూపంలో అయితే ప్రత్యక్షం కావడం జరిగింది. ఆ స్వామివారు ప్రత్యక్షమైన తర్వాత స్వామివారికి దాహం వేసి ఆ కాపరిని తాగడానికి నీరైతే అడగడం జరిగింది. అప్పుడు కాపరి అయితే నీళ్లు తేవడానికి చిన్న కొండ నుంచి కిందికి వెళ్ళి అయితే నీళ్లు తీసుకురావాలి. ఇది అంటే గుట్ట ప్రదేశం, ఇక్కడ నుంచి కిందికి దిగి నీళ్ళైతే తీసుకురావాల్సి ఉంటుంది. అప్పుడు స్వామివారు చెప్పిన వెంటనే అయితే ఆ మేకల కాపరి అయితే స్వామివారు ఏం చెప్పారంటే, నువ్వు వెన్ను తిరగకుండా వెళ్ళి ఆ తాగడానికి నీరు తీసుకురా అని చెప్పి స్వామివారు అయితే ఆ మేకల కాపరికి అయితే చెప్పడం జరిగింది. అయితే ఆ మేకల కాపరి వెను వెంటనే అంటే నీరు తీయడానికి అయితే చిన్న కొండ నుంచి కిందికి దిగడం అయితే జరిగింది. అయితే ఆ మేకల కాపరికి ఒక సందేహం వచ్చి, ఇక్కడ ఈ గుట్ట ప్రదేశంలో ఎవరు లేని ప్రదేశంలో అకస్మాత్తుగా ఒక చిన్న బాలుడు ప్రత్యక్షమై నీరు తీసుకురమ్మని చెప్పి అడగడం ఏమిటి అని చెప్పి సందేహం వచ్చి మధ్యలోనే అయితే ఏదైతే చిన్న కొండ మేకల గృహ ఉందో అక్కడికి మళ్ళీ మీదికి ఎక్కడం జరిగింది. అయితే ఏంటంటే ఆ మీదికెక్కే ప్రాంతంలో ఇక్కడికి మేకల గృహ దగ్గరికి వచ్చేసరికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా లోపల మండపంలో ఇక్కడ చిన్న కొండ దగ్గర ఉన్న పడకు వెలిసి ఉన్నారు. అయితే ఇక్కడ వచ్చి మేకల గృహ దగ్గర అంటే తను ఎక్కడి నుంచి అయితే కిందికి వెళ్ళాడో అక్కడికి వచ్చి ఆ ఈ మేకల గృహ దగ్గర చూసేసరికి ఒక చిన్న గృహ ఏర్పడి ఉంది. అంటే అతను వెళ్ళే ముందు ఇక్కడ గృహ లేదు. ఇప్పుడు అంటే తను వెళ్ళొచ్చిన తర్వాత లక్ష్మీ నరసింహస్వామి అయితే ఒక చిన్న గృహగా ఏర్పాటు చేయడం జరిగింది. కాపరి తిరిగి కొండపైకి తిరిగి వచ్చేసరికి లక్ష్మీ నరసింహస్వామి అయితే స్వయంగా ఈ యొక్క గృహనైతే తయారు చేయడం జరిగింది. ఈ తయారు చేసిన గృహలో ఆ మేకల కాపరి మీదికి వచ్చి ఈ గృహ నుంచి ఆ మేకలు అరవడం జరుగుతుంది. అంటే మీదికి వచ్చేసరికి ఆ కాపరి మీదికి వచ్చేసరికి మేకలు అరుస్తూ ఉన్నాయి. ఈ మేకలు ఎందుకు అరుస్తూ ఉన్నాయని చెప్పి ఇక్కడ చూసేసరికి ఆ గృహ ఉంది. ఆ గృహ ఏర్పడి ఆ గృహలో మేకలు ఉన్నాయి. ఆ గృహ నుంచి మేకలను బయటకు తీసే విధానంలో అయితే ఆ మేకలు బయటకు తీసిన కొద్దల్లా ఇంకా మేకలు వస్తూనే ఉన్నాయి. అప్పుడు ఆ స్వామివారి యొక్క విశిష్టతనైతే ఆ మేకల కాపరి తెలుసుకున్నాడు. ఇక్కడ ఈ బీర్పూర్ గుట్ట పైన లోపల పడకైతే స్వామివారు స్వయంగా వెలిసి ఉన్నారు. ఈ మేకల గృహ యొక్క ప్రత్యేకత అయితే ఇది. బీర్పూర్ లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వచ్చి ఇక్కడ మేకల గృహను దర్శించుకున్న వారికి ఆ మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు ఎటువంటి బాధలు ఉండవని చెప్పి ఈ యొక్క స్థల పురాణం అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన వారు ప్రత్యేకంగా అయితే ఈ మేకల గృహాన్ని అయితే దర్శించుకోవడం జరుగుతుంది.